హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Himalaya clear complexion whitening day cream. ఇది అమెజాన్లో నాలుగు వేల మంది కొని ఫోర్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా సిక్స్ హండ్రెడ్ ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో మూడు వందల తొంభై మంది కొని ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఇచ్చున్నారు. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఫేస్ క్రీమ్స్లో ఇది నూట పదహారో స్థానంలో ఉంది. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ముఖ్యంగా ఫీమేల్స్కి చాలా యూస్ఫుల్. ఇది నార్మల్ స్కిన్ వాళ్ళకి సూట్ అవుతుంది. ప్రోడక్ట్ బెనిఫిట్స్ అంటే లైటనింగ్, బ్రైటనింగ్, లైట్ వెయిట్ ఉంటుంది, నాన్ గ్రీజీ డే క్రీమ్ ఇది. ఇందులో యూనిక్ హెర్బల్ ఎక్స్ట్రాక్ట్స్ వాడారు. ముఖ్యంగా ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే లికోరైస్ ఉంది. ఇది డార్క్ స్పాట్స్ ని, బ్లెమిషెస్ ని రెడ్యూస్ చేసి స్కిన్ టోన్ ని, కాంప్లెక్షన్ ని ఇంప్రూవ్ చేసి రేడియంట్ గ్లోని ఇస్తుంది. తర్వాత వైట్ డమ్మర్ అనే ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్స్ వాడారు. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ మన స్కిన్ లోని మైల్డ్ పిగ్మెంటేషన్ ని, స్పాట్స్ ని రెడ్యూస్ చేసి fairer, brighter and transparent skin tone ని రివీల్ చేస్తుంది. ఇలా ఈ day cream three effective actions చేస్తుంది. హైడ్రేట్స్, లైటన్స్ అండ్ క్లియరర్ కాంప్లెక్షన్ ని ఇస్తుంది.
ఈ
ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే five star forty seven percent, four star twenty four percent, two star six percent, one star seven పర్సెంట్గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ నాలుగు వందల తొమ్మిది మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ రెండు వందల యాభై ఎనిమిది మంది రాశారు.
నెగిటివ్
నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా worthless, not worth, useless, bad product, worst, disappointed ఇలాంటి రీజన్స్తో దాదాపు యాభై ఏడు మంది రాశారండి. అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ అంటే డ్యామేజ్డ్ ప్రోడక్ట్, లీక్డ్ ప్రోడక్ట్ వచ్చిందని దాదాపు ఇరవై మంది, not for oily skin ఆయిలీగా అనిపించిందని ఎనిమిది మంది రాశారు. క్వాంటిటీ చాలా తక్కువ వచ్చిందని చెప్పి ఇద్దరు రాశారు. స్వెట్టింగ్గా అనిపించిందని మరో ఇద్దరు రాశారు. ఇక వన్ వన్ రీజన్ రాసిన వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. ఇంకా పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయండి. రొటీన్ తీసేసి డిఫరెంట్గా ఉండేవి చెప్పాలి అంటే డార్క్ స్పాట్స్ని, పింపుల్స్ రెడ్యూస్ చేసిందని, best vegan foundation cream in budget అని, gives bright and freshness to face అని, డార్క్ సర్కిల్స్ని రెడ్యూస్ చేసిందని రాశారు.
ని
ఈ ప్రోడక్ట్ ఫ్లిప్కార్ట్లో కంటే తక్కువగా అమెజాన్లో fifty grams two thirty seven రూపీస్తో మనకు అందుబాటులో ఉంది.
ఈ
మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.